తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం అచ్చన్నపాలెంలో భారీ చోరీ జరిగింది. వట్టికూటి రామారావు అనే వ్యక్తి ఇంట్లో అందరూ నిద్రిస్తున్న సమయంలో ఇంట్లోకి చొరబడిన దుండగులు నలభై కాసుల బంగారం, రెండు లక్షల నగదు అపహారించుకుపోయారని పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. వెంటనే ఏఎస్పీ అర్జున్, డీఎస్పీ దేవకుమార్ క్లూస్ టీంలు లోకల్ పోలీసులు ఘటన స్థలానికి చేరుకున్నారు. ఘటన స్థలంలో వేలిముద్రంలో క్లూస్ టీం సేకరించారు. డాగ్స్ స్క్వాడ్ గుర్తుపట్టకుండా నేరం జరిగిన ప్రదేశాలలో కారం దుండగులు చల్లారు. కేసు నమోదు చేసి పోలీసులను ఇన్వెస్టిగేషన్.
తమ్ముడు, అది లాక్ ఓపెన్ చేయడు అది.
ఈ లాస్ట్ కిచెన్ అన్న కారం డబ్బా కోసం.
కారం డబ్బా వేయడు.
అదిగో కారం డబ్బా.
ఇప్పుడు గొల్లింగ్ పడుతుందా సార్? కింద కదండి, పై పై బెడ్రూమ్ నుంచి అయితే మీకు అటు.